తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారిని క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారు రజనీకాంత్ గారి మీద మీడియా సమావేశం ముఖంగా ఫుల్ సీరియస్ అవ్వాలి, ఆవేశాన్ని ప్రదర్శించాలి అని నెటిజన్లు చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. కారణం ఏంటి? ఒక సినిమా ఈవెంట్లో లడ్డూకు సంబంధించి ప్రస్తావన వచ్చినప్పుడు, అది కూడా తిరుపతి లడ్డు అని రాలేదు, వేరే లడ్డు అనే ప్రస్తావన వచ్చినప్పుడు లడ్డు అనే టాపిక్ ఇప్పుడు వద్దులే, నో కామెంట్ అని కార్తీ అంటే ఆయన మీద ఎక్కడ లేని ఆవేశాన్ని ప్రదర్శించినటువంటి ఈ పగటి నటుడు, వాళ్ళ అభిమానులు ఆయన క్షమాపణ చెప్పేంత వరకు ఇసిపెట్టలేదు. అండ్ తాజాగా రజనీకాంత్ గారి ముందు రిపోర్టర్లు నేరుగానే అడిగారు, తిరుపతి లడ్డు వ్యవహారం సంబంధించి ఒక చర్చ జరుగుతూ ఉంది, ఒక వివాదం, దాని మీద మీ అభిప్రాయం, మీ కామెంట్ ఏంటి అంటే రజనీకాంత్ గారు no comment on that, no comment on that అని చెప్పి నేరుగా వెళ్ళిపోయారు క్లియర్ కట్గా. కార్తీ వేరే ఏదో లడ్డు ప్రస్తావన వచ్చినప్పుడు అది తిరుపతి లడ్డు వ్యవహారం జరుగుతుంది కాబట్టి నో కామెంట్ అన్నారు. దానికి అయినా అబ్బో అసలు పగటి నటుడు కాదు, అంతకు మించి నటుడు, ఎక్కడ లేని ఆవేశాన్ని ప్రదర్శించారు. ఇప్పుడు మరి రజనీకాంత్ మీద కూడా అదే ఆవేశాన్ని ప్రదర్శించాలి అని చెప్పి నెటిజన్లు డిమాండ్ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి యొక్క ఆయన వ్యవహార శైలి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆయనను ఏదైనా విషయం మీద డిమాండ్ చేసి ఇలా స్పందించాలి అలా స్పందించాలని చెప్పి అడిగే అంత బుద్ధి తక్కువ పని మరొకటి ఉండదు. ఎందుకంటే ఏదన్నా ఆయనకు ఒక ఐడియాలజీనో కమిట్మెంటో ఆయనకి ఏదైనా విధి విధానాలు ఉంటే దాని ప్రకారం ముందుకెళ్తారు. గాలి ఇటు తోలితే ఇటు, అటు తోలితే అటు, ముందుకు తోలితే ముందుకు, వెనక్కి తోలితే ఎందుకు వెనక్కి. అప్పుడు కార్తీ ఆ విషయంలో ఇప్పుడు ఆయన ఫుల్ ఏమంటారు ఒక ఒక సీరియస్ మోడ్లో ఉన్నారు. అప్పుడు ఆ షూటింగ్ అది ఆయనకు సీరియస్ మోడ్లో ఉన్నారు. దాన్ని మరింత వేడెక్కించాలి అని చెప్పి కార్తీ మీద గాలి అటువైపు వీచింది, సీరియస్గా ఆగ్రహం ప్రదర్శించేశారు. ప్రకాష్ రాజ్ అంతకుమించి నేరుగానే పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు, సూటిగానే విమర్శలు సంధించారు. అప్పుడు గాలి ఓ కూలింగ్ మోడ్లో ఉంది, అందుకని చెప్పి ప్రకాష్ రాజ్ నాకు మిత్రుడే, అట్లేమీ లేదు, వివే సిద్ధాంతాలు వేరు కావచ్చు అని ఏదో అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు మౌనపు మూడు. ఇప్పుడు రజనీకాంత్ కదా, రజనీకాంత్ విషయంలో గట్లా ఇట్లా అంటే అట్లా ఇట్లా అని అంటే అంత ఆవేశం ప్రదర్శించేంత సీన్ ఉండదు, అందుకని చెప్పి ఇప్పుడు సైలెంట్. ఏమో మళ్ళీ మధ్యాహ్నానికి ఆయనకు మళ్ళీ ఆవేశం మూడు వస్తే అప్పుడు మళ్ళీ ఇంకెవరన్నా చిన్న చితక వాళ్ళ మీద అయితే ఆవేశాన్ని ప్రదర్శిస్తారు, లేకపోతే ఇంకేమైనా ఆయనకు సరిపోని వాళ్ళ మీద అయితే ఆవేశాన్ని ప్రదర్శిస్తాడేమో. అయినా ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఆయన డిమాండ్ చేయడం బుద్ధి తక్కువ పని. అదంతా గాలి మనిషి, గాలి ఇటంటే అటు, అటంటే ఇటు. ఆయనకి ఏమైనా విధానం ఉందేమో రాజకీయంగా? ఆయనకు విధానం ఉందా? ఏదో ఒక గుంపులో ఆయన వెనక ఏదో చిన్న గుంపు ఉంది, గుంపు ఇటంటే అటు తిరుగుతుంది, అటంటే అటు తిరుగుతుంది. ఆ గుంపును నమ్ముకొని ఏదో కాలం ఎలా తీసుకుంటూ నేను ఓ పెద్ద నాయకుడిని అని చెప్పి భ్రమల్లో బ్రతుకుతూ ఉన్నారు. కానీ నాయకత్వం అంటే అన్న ఆయనకు అర్థం తెలుసా, పాడు తెలుసా?
అటువంటి వాళ్ళని డిమాండ్ చేసి అనవసరంగా ఈ నెటిజన్లు ఏమంటారు మీ మీ time waste. But of course లేండి, ఇటువంటి వాళ్ళ వ్యవహార శైలి ఎప్పటికప్పుడు ఎండగట్టకపోతే ఇట్లాంటి వాళ్ళు మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు కూడా నాయకునిగా చలామణి అయ్యే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో బో ఈయనగానే గొప్ప నాయకుడని మాట్లాడుకునే పరిస్థితి వస్తే అంతకు మించినటువంటి దారుణం మరొకటి ఉండదు. ఇప్పుడు రజనీకాంత్ మీద ఆవేశం ప్రదర్శించమనండి. మరి ఒక సిద్ధాంతం ఒకటే అయితే నో కమెంట్ అని కార్తీ అన్నారు, నో కమెంట్ అని రజనీకాంత్ అన్నారు. మరి ఏంది అదే రజనీకాంత్ గారి మీద ఆవేశాన్ని ప్రదర్శించమనండి. ఆయనకు ఒక నిబద్ధత అనేది ఉంటే, నిబద్ధత తొక్క తోటకూర అవన్నీ ఆయన డిక్షనరీలో లేని పదాలు అబ్బా సార్.